న్యాయం చేయాలంటూ పోలీస్ స్టేషన్ కు వెళ్లిన బాధితుడిపై పోలీసులే దాడికి పాల్పడిన ఘటన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. శంకర్ అనే వ్యక్తి భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బైక్ మెకానిక్ చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. గత నెల 25వ తేదీన బైక్ మెకానిక్ యూనియన్ విషయంలో వాగ్వాదం చోటు చేసుకోగా యూనియన్ సభ్యులు శంకర్ పై దాడికి పాల్పడ్డారు. ఈ విషయంపై తనకు న్యాయం చేయాలని పోలీసులను ఆశ్రయించగా న్యాయం చేయాల్సిన వారే విచక్షణ రహితంగా తనపై దాడి చేసి హాస్పిటల్ పాలు చేశారని బాధితుడు శంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. దాడికి పాల్పడిన ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
న్యాయం కావాలని పోలీస్ స్టేషన్కి వెళ్తే న్యాయం కోసం వెళ్ళిన బాధితుడిని ఇటు పోలీసులు విచక్షణ రహితంగా కొట్టిన ఘటన అయితే భూపాలపల్లిలో అయితే వెలుగులోకి వచ్చింది. భూపాలపల్లిలో గత 20 సంవత్సరాలుగా ఇటు కళ్యాణి బైక్ మెకానిక్ నిర్వహిస్తూ కూడా జీవనాధారం కొనసాగిస్తున్నారు. అయితే అతన్ని దాడి చేసిన వారిపైన పిటిషన్ ఇచ్చేందుకు పోలీస్ స్టేషన్ వెళ్తే అక్కడ ఉన్న ఆ పోలీసులు నన్ను తీవ్రంగా కొట్టి గాయపరిచారంటూ కూడా బాధితులు అయితే లబోదిబో అంటున్నారు. ప్రస్తుతం బాధితుడు వరంగల్లో ఒక ప్రముఖ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. మనతో బాధితుడు ఉన్నాడు. అసలు ఏం జరిగింది, ఎవరు అతన్ని కొట్టారు, ఎప్పటి నుంచి భూపాలపల్లిలో ఉన్నారు, అసలు కొట్టిన వారు ఎవరు, ఎందుకు కొట్టిలో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, భూపాలపల్లిలో అసలు ఏం జరిగింది, మీరు భూపాలపల్లిలో ఎప్పటి నుంచి ఉంటున్నారు, మిమ్మల్ని కొట్టింది ఎవరు?
భూపాలపల్లిలో 23 సంవత్సరాల నుంచి భూపాలపల్లిలో షాప్ పెట్టి ఉంటున్నాను. నన్ను మెకానిక్లు నా షాప్ మీద దౌర్జన్యం చేసి నన్ను కొట్టడం జరిగింది. నాకు న్యాయం కావాలని స్టేషన్కి వెళ్ళాను. స్టేషన్కి వెళ్ళంగానే సిఐ గారు నా మీద ఏమీ పట్టించుకోకుండా, నా పిటిషన్ కూడా తీసుకోకుండా దౌర్జన్యంగా నన్ను నానా బూతులు తిడుతూ నన్ను కూడా తను కూడా కొట్టడం జరిగింది. నాకు న్యాయం చేయాలని నేను పోలీస్ స్టేషన్ పోతే వారే నాకు ఇట్లా చిత్రహింసలకు గురి చేసి కొట్టడం జరిగింది. వారి మీద ఇప్పటివరకు మెకానిక్ల మీద ఎటువంటి చర్య తీసుకోలేదు, ఎటువంటిది ఏం చేయలేదు. దయచేసి వాళ్ళ మీద చర్య తీసుకొని నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. నాకు వాళ్ళు కొట్టిన దెబ్బలకు సర్జరీ 3 దిక్కుల పేగులు పలిగి సర్జరీ కావడం జరిగింది. అప్పటికి కూడా వాళ్ళని ఏం పట్టించుకుంటలేడు సిఐ గారు. తనకు నాకు వేరే ఫోన్లు వచ్చినాయి, నేను ఎవరి మాట వినను అని కనీసం అని నా పిటిషన్ కూడా తీసుకోకుండా నన్ను నానా బూతులు తిడుతూ చాలా చిత్రహింసలకు గురి చేశాడు. దయచేసి వారికి శిక్ష పడేలా చేయాలని కోరుకుంటున్నాను.
ముందుగా మిమ్మల్ని ఎవరు, ఏ రోజు మిమ్మల్ని ఎవరు మిమ్మల్ని కొట్టారు, తర్వాత మీరు ఎప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, పోలీస్ స్టేషన్కి వెళ్తే పిటిషన్ తీసుకున్నారా లేదా, సీఏ గారు ఏమన్నారు?
27వ తారీఖు రోజు నా మీద దౌర్జన్యం జరిగింది. జరిగినాక వాళ్ళే మళ్ళీ దౌర్జన్యం చేసి వాళ్ళే స్టేషన్కి వెళ్ళారు. నేను 100 డయల్కి కాల్ చేశాను. చేసినాక మళ్ళీ నేను స్టేషన్కు నన్ను రాంబాబు సీను అనే కానిస్టేబుల్ వచ్చి తీసుకెళ్లారు. నా పిటిషన్ తీసుకోలేదు. తీసుకోకుండా నేను తీసుకోను నీ పిటిషన్ అని అటు పక్కకు పారేపించి ఇద్దరు కానిస్టేబుల్ ఆడబెట్టి నన్ను చాలా పిచ్చి కుక్కను కొట్టినట్టు నన్ను కొట్టడం జరిగింది. సిఐ గారు ఎందుకు కొడుతున్నారు సార్ అంటే నేనేమి వినను, నీ మాట అవసరం లేదు అని నన్ను లోపల మొద్దు రూమ్లో వేసి కూర్చుండబెట్టి నన్ను రాత్రి 9 గంటలకు పంపి నువ్వు ఎవరికి ప్రెస్ కానీ ఎవరికి ఏ ఫోన్ చేసినా నాకు మాత్రం ఇమీడియట్లీ మెసేజ్ అవుతుంది, నిన్ను మాత్రం భూపాలపల్లిని ఉండనియ్య నేను అని చెప్పడం జరిగింది.
అంటే మీరు పిటిషన్ ఇచ్చినప్పుడు కూడా ఎందుకు తీసుకోలేదు, ఏమనుకుంటా మీ మీద దాడి చేసిండు?
పిటిషన్ ఇచ్చినప్పుడు ఏమన్నాడంటే, నాకు నీ పిటిషన్ అవసరం లేదు, అది సీసీ ఫుటేజ్ కూడా తనలో ఉంది, అది అవసరం లేదని ఒకటే సెకండ్ కూడా నిన్ను తన రూమ్కు ఎంట్రీ కాక ముందుకే కట్టే పట్టుకొని నా మీద దౌర్జన్యానికి పాల్పడడం జరిగింది. చాలా భయంకరమైన అంటే భయంకరంగా చేయడం జరిగింది. పోలీసులు న్యాయం కావాలని పోతే నన్నే ఇంత అరిగోస పుచ్చుకొని నన్నే కొట్టడం జరిగింది. కనీసం ఏం జరిగింది ఏంది అని కూడా ఒక్క సెకండ్ కూడా నన్ను విచారించలేదు అస్సలకే.
అంటే ఏమన్నారు ముఖ్యంగా? అంటే ఇప్పుడు నీకు జరిగిన అన్యాయం సంబంధించి కూడా ఇటు సిపి గారికి కావచ్చు, ఏసీపీ గారికి మీరు దృష్టికి తీసుకెళ్ళిలా, ఇటు మీడియా దృష్టికి తీసుకెళ్ళిలా, సిఐ గారు ఏమన్నారు దీని విషయంలో?
మేము అది దృష్టి తీసుకెళ్తామని దాని ఆలోచనతో ఏం చేశారంటే రాత్రి 9 వరకు నన్ను స్టేషన్లోనే ఉంచడం జరిగింది. ఉంచి రాత్రి 9ంటికి నన్ను బయటికి పంపుతూ నువ్వు ఎవరికి ఫోన్ చేసినా ఏది చేసినా నీ ఫోన్ అనేది మేము ట్యాబ్ పెట్టాము, నాకు మెసేజ్ వస్తుంది, నువ్వు ఎవరికి చేసినా ప్రెస్లో ఫోన్ చేసినా సిపికి ఫోన్ చేసినా ఎస్పీ గారికి కంప్లైంట్ చేసినా కూడా నిన్ను మాత్రమే మేము ఉంచము, నువ్వు ఎక్కడికి పోయినా మళ్ళీ మా కాడికే రావాల్సిందని దుష్ప్రలోకంగా సిఐ గారు ప్రవర్తించడం జరిగింది.
అంటే ఎన్ని గంటలకు సిఐ గారు మీ మీద దాడి చేసిండు?
టైం అంటూ కరెక్ట్ కొంచెం గుర్తు లేదండి. 2 గంటల నుంచి వెళ్ళి 4 గంటల లోపు కంపల్సరీ జరిగింది. అది సిఐ రూమ్లోనే ఆఫీసులోనే జరిగింది. అది.
ఇది ఏదైతే న్యాయం కావాలని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వ్యక్తిని అయితే ఇక్కడ భూపాలపల్లి పోలీస్ స్టేషన్ కేంద్రంలో ఉన్న సిఐ గారు అయితే ఇతని పైన విచక్షణ రహితంగా కొట్టినట్టు కూడా చెప్తున్నారు. అయితే సిఐ గారు కొట్టిన దెబ్బలకు తాగలేక నేను స్లోగోల్పై పడిపోయానని చెప్తున్నారు. నైట్ 9 గంటలకు వదిలిపెట్టారు. ఎంత చెప్పినా కూడా వినపడలేదు, వినిపించుకోలేదు. నా పిటిషన్ నన్ను కొట్టిన వారిపైన చర్యలు తీసుకోవాలని నేను పిటిషన్ ఇస్తే కూడా నా పిటిషన్ తీసి ఆ పక్కకు పడేసి కూడా ఇద్దరు కానిస్టేబుల్ నన్ను పట్టుకుంటే సిఐ గారు కొట్టారంటూ కూడా చెప్తున్నారు. ఇటు విషయం సంబంధించి కూడా ఎవరికైనా చెప్పినా, ఇటు మీడియా వాళ్ళకి చెప్పినా, ఎవరికైనా చెప్పినా, ఇటు పై స్థాయి అధికారుల దగ్గర వెళ్ళినా కూడా నేను భూపాలపల్లిలో ఉండనీయము, నీ అంతు చూస్తానంటూ కూడా బెదిరించినట్టు కూడా బాధితులు చెప్తున్నారు. అయితే బాధితులకు సంబంధించి కూడా తీవ్రంగా దెబ్బలైన నేపథ్యంలో కూడా ఇటు వరంగల్లోని ఒక ప్రముఖ హాస్పిటల్ అయితే ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఇటు ఏదో సర్జరీ చేసినట్టు కూడా అయితే తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ విధంగా తీవ్రంగా కొట్టిన ఇటు సిఐ కావచ్చు, అయితే పైన దాడి చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు బాధితులైతే న్యాయం కావాలంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 news, Warangal.